జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా భారీ అంచనాలతో రిలీజ్ అయింది. అయితే ఈ సినిమాను వీక్షించడానికి వివిధ గ్రామాల నుండి భారీ ఎత్తున అభిమానులు హైదరాబాద్ చేరుకున్నారు. పలువురు అభిమానులు మీడియాతో మాట్లాడుతూ దేవరా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దేవరా సినిమా రిలీజ్ అయి నాలుగు రోజులు అయినప్పటికీ సినిమా థియేటర్ల అభిమానులతో కిక్కిరిసి కనిపిస్తున్నాయి.
ఎన్టీఆర్ అన్న మా తోపు.
ఒంటి గంట షోకి వచ్చాము. మా పనులు గిన్నెలంతా ఆపుకొని వచ్చినాము. ఒంటి గంట షో దేవరక్తం చూసేకి వచ్చాము.
ఎన్టీఆర్ అన్న కోసం.
ఎన్టీఆర్ అన్న కోసం వచ్చాము. వంద వంద రోజులు ఆడుతుంది, రెండు వేల కలెక్షన్ కొడుతుంది, బ్లాక్ బస్టర్ హిట్ కొడతారు. జై
అన్నా నీ డ్యాన్స్కి నీ బయట వచ్చేసారన్నా అట్లయిపోతారు మా ఫ్యాన్స్ వాళ్ళంతా. నీ డ్యాన్స్కి నీ బయటకి
ఇక్కడ చూడరాలే.
ఎన్టీఆర్ కి తగలే మగోడు లేడు.
అరా నూరు రూపాయలు నూరు రూపాయలు
సాయిరామ్ మల్కాజ్గిరి సాయిరామ్ థియేటర్ ఎన్టీఆర్ అన్న కోసం వచ్చాము ఫ్యాన్స్. మాది హిందూపురం తాలూకు, బాలయ్య బాబు మాకు ఎమ్మెల్యే. ఇది ఆ పనులు ఆపుకొని ఇక్కడ బేరానికి వచ్చింటే ఇక్కడ ఉన్నాము. ఎన్టీఆర్ అన్న కోసం ఇక్కడ వచ్చాము థియేటర్ చూడడానికి. ఇది ఫస్ట్ షోకి ఒక గంటకి వచ్చినాము. ఇది ఎన్టీఆర్ అన్న కోసమే ఇది ధర అంతా.